హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేస్తే ఇంకా పదిన్నర మధ్యలో అవుతుంది. ఇంక ఉదయాన్నే ఇంకా ఈ బొంకు విషయం గురించి ఇగో అక్కడ దిమ్మలు కట్టేసాం కదా, కనపడ చూసారా? ఆ దిమ్మలు కట్టేసాం కదా. కట్టేసిన తర్వాత ఇంకా కాలువ సెంటర్లో ఇంకా బండ అని చెప్పేసి ఇంకా మా పల్లెలోకి వెళ్ళి బండ్లు మాట్లాడొచ్చాను. ఒక పన్నెండు బండ్లు వేసుకోమన్నారు. మా మామ ఏమో లేడు, ఆటో ఇక్కడే ఉంది, ఆటో మీద వేసుకురావాలి. తర్వాత కంచెపైన కంచెపైన తర్వాత ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా చిన్నమాల దగ్గరికి వెళ్ళి ఇంకా అక్కడ కూడా రేకులు ఏమైనా ఉంటాయని చెప్పేసి రేకులు కూడా కనుక్కుంటే రేకులు ఏం లేవు. రేకులు కొత్త కొనుక్కు రావాల్సిందే వెనకొని పోయి. ఆ లోపలేమో ఇంకా మా బామార్ది కాడేమో ఇంకా మా బామార్ది నేను ఇద్దరం కలిసి ఇంకా బొంకు ఆ లోపల ఆ బండ్లు తెచ్చే లోపల బొంకు అన్న శుభ్రం చేయొచ్చు అని చెప్పేసి బొంకులో ఉన్న స్టిక్కరింగ్ అవన్నీ పీకేస్తున్నమాట. అదిగోండి, శుభ్రంగా స్టిక్కరింగ్ అని పీకేసి తర్వాత మనమేమో దానికి కావాల్సిన మీషోలో కావాల్సిన మనకు వాల్ పేపర్స్ మొత్తం నేను ఆర్డర్ చేశానండి. ఈ రోజు వస్తాయి మధ్యాహ్నం కల్లా. ఇంకా మనం ఖాళీగా ఉంటుంది దేనికని చెప్పేసి ఇవన్న ముందు బొంకు శుభ్రం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా మా బామ్మ గారు శుభ్రం చేస్తున్నారు చూడండి. అదిగోండి వస్తున్నాయి స్టిక్కర్ ఊరకనే ఉంది పై పైనే. ఇంకిద్దరం కలిసి ఇంక మొత్తం దీనికి ఉన్న మొత్తం స్టిక్కరింగ్ అయితే పీకేస్తామండి. ఇదంతా పేపరే, డెకరేషన్ పేపర్ ఉంటుంది కదా, గిఫ్ట్ పేపరు అలాంటిది మాట ఇది. అదంతా పీకేద్దాము. ఏంటిదిరా ఏంది కానీ ఇంక వైర్ కూడా ఇలా లైన్ తీసేసి రేకులను చూసారు. ఇంతకు మీకు రేకులు చూసే సంగతి చెప్పే కదా, రేకులు ఎక్కడ ఒక దొరకలేదండి. ఇంకా అడ్డు రోడ్ వెళ్ళి రెండు రేకులు కొత్తగా అని కొనుక్కొస్తాను. ఇంకా లోపల స్టిక్కరింగ్ పీకేద్దాము. అరే తాళం పూర్తిది తీసి ఇంకా మెక్కని మనం ముగ్గురు కలిసి స్టిక్కరింగ్ మొత్తం తీద్దాం. శుభ్రం పీకేసావా? ఇలా తీసేస్తున్నాం అండి. ఇంకా మొత్తం ఈ పేపర్ తీసిన తర్వాత కూడా పాత పాత పేపర్ అంటించుంది. ఈ పాత పేపర్ కూడా తడిగుడ్డ తీసుకొని అన్నాం రెట్ట వచ్చింది వరకునే మొత్తం పూర్తిగా ఇలా తీసేస్తాము. తీసేసిన తర్వాత ఇంకా ఈ బోర్డు కూడా పీకేసి కొత్త బోర్డు ఒకటి పెట్టుకుందాము. ఇంకా రాజకుమార్ కూడా మాటలో నచ్చింది. రాజేం అక్కడ బేరం ఆడుతూ ఉంది కొట్టుకాడ. తీస్తున్నాం. ఈ చెదలు పట్టిన కాడ ఇంకా పెయింట్ తెప్పించానమాట. ఇంకా చెదలు పట్టకుండా ఉండే పెయింట్ బ్లాక్ది ఎంత శుభ్రం చేసుకోవాలా. శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా ఈ రేకులను చూసారా, ఈ రేకు తీసేసి ఇంకో కొత్త రేకు రెండు తెచ్చుకొని చేసుకుందాము. ఓకేనా? మొత్తం శుభ్రం మొత్తం పీకిన తర్వాత మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఓకేనా? రాజకుమారి సుహాసిని చక్కగా రెడీ అయిపోయి ఇంకా మందిరానికి వెళ్ళారు. నేను కొంచెం వేరే పని మీద వెళ్ళి ఇంకా ఇప్పుడే రెడీ అయ్యి మందిరానికి అయితే వెళ్తున్నాను. ఇంకా ముందుగా మీ అందరికీ ఇంకా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు అండి. అలానే ఇంకా ఈస్టర్ శుభాకాంక్షలు. ఇంకా అడ్వాన్స్ రేపు ఎల్లుండే కదా, ఇంకా సండే రాబోతుంది. ఇంకా రాజకుమార్ పాట అందుకుంది అప్పుడే. ఓకేనండి, ఇంకా మందనానికి వెళ్దాము. ఓకేనండి, ప్రార్థనకి వెళ్ళొచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగు అవుతుంది. రాజకుమార్ ఏమో ఇంకా సాయంత్రానికి పిండి వంటలు అని చెప్పేసి ఇంకా పనులు చేసుకుంటా ఉంది. నేనేమో ఉదయాన్నే మనం బొంకు పని మీద ఇంకా పేపర్ మొత్తం తీసాం కదా, ఇంకా కొంచెం ఉండే తీయాల్సినవి. ఈ రోజే ఇంకా ఈ రోజు అంతా పడతాయి అనుకుంటా, చాలా లేట్ అవుతుంది. పెద్ద పెద్ద బాగానే వస్తున్నాయి కానీ చిన్న చిన్న మొత్తం ఇంకా శుభ్రంగా తీయాలి కదా, కానీ అలా అనేది మొత్తం లేట్ అవుతుంది. రాజీ నేను వెళ్తున్నా మరి.
సరే మరి పోయి నువ్వు మా అబ్బాయి ఏమో బొంకాయ క్లీన్ చేయండి, నేనైతే ఇంకా పునుగులు గారెలు చట్నీ తీసుకున్నాను.
సరే చేసుకుని తొందర రా మరి అడిగి, మేము పోయి ఆ లోపు శుభ్రం చేస్తూ ఉంటాం.
సరే సరే మరి
ఇంకా పనులు అయ్యి అలానే మాకు ఇంకా మా ఇంటికి ఈ రోజు చుట్టాలు వచ్చారండి. ఆ చుట్టాలు ఎవరో రాజకుమార్ పరిచయం చేసింది చూడండి.
మా చిన్నమ్మ మా బాబాయ్ వాళ్ళు వచ్చారు. బాబాయ్ హాయ్ చెప్పు. మా చిన్నమ్మ అయితే పునుగులు చేస్తుందండి. మళ్ళీ అదే కాకుండా ఈరోజు అయితే మా చిన్నమ్మ అయితే ఏందో స్నాక్స్ చేసిందంట, బిస్కెట్లు. ఏం బిస్కెట్లు చిన్నమ్మ
అమ్మో తర్వాత చూస్తాను, తర్వాత
చెప్పే? ఆహా నువ్వు చెబితే నేను గుడ్లు ఇస్తా.
తీవా మేము కొట్లో కొనుక్కొచ్చుకుంటాము.
ఆహా చెప్పు ఏం చేస్తున్నావు?
కోడిగుడ్లు ఆరు, గోధుమ పిండి కేజీ, మైదా పిండి అర కేజీ, పంచదార కేజీ, అట్లా పెట్టి బిస్కెట్.
బిస్కెట్లు చేస్తున్నావా? సరేనండి, ఇంకా వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మా చిన్నమ్మ అయితే బిస్కెట్లు చేస్తాను అంటుంది. మాదే హాయ్ చెప్పు. సరేనండి, ఇంకా మేము చర్చి నుంచి వచ్చేలేకే టైం అయిపోయింది. త్వర త్వరగా అయితే పునుగులు గారెలు ఇంకా చట్నీ చేసుకొని ఇంకా మనమైతే సెంటర్కి వెళ్ళిపోతే బావ అయితే ఇంకా రాజేసు అంటే మా తమ్ముడు అనో బావ అయితేనేమో ఇంకా అవన్నీ అయితే బొంగు పని అయితే చూస్తుంటారు. నేను మా చిన్నమ్మ అయితే త్వర త్వరగా చేసుకొని ఇంకా సెంటర్కి వెళ్ళిపోదాం, సరేనా?
మంచినీళ్ళు
సరేనండి, ఇంకా నేనేమో ఇంకా నేను మా చెల్లెలు అయితే ఇంకా అంట్లు కడిగా మా చిన్నమ్మ ఏం గారెలు చేస్తూ ఉంది. మా చిన్నమ్మ చేసిన గారెలు అయితే చాలా బాగుంది. అయిపోయినాయా? ఇంకో వాయిందా? ఇంకో వాయిందంటండి. ఇంకా మా బాబాయ్ ఏమో కట్లు పగలేస్తున్నాడు.
ఎక్కడ బాగలేస్తున్నాను.
మా చెల్లెలానా మా సుహాసిని ఇప్పుడు దాకా అంట్లు కడిగారు. సుహాసిని కడిగిన దాంట్లో అంట్లు మొత్తం కడిగారండి సుహాసిని అన్న మా చెల్లెలు అయితే. వద్దులేరా, మా చిన్నమ్మేమో గారెలు చేస్తా ఉంది.
అమ్మ నేను అవి మొయ్యలేను అమ్మ తల్లి,
తీసుకొని రా ఇంట్లోకి.
నేను మొయ్యలేను.
సరేనండి, ఇంకా గారెలు మొత్తం అయితే చేసింది కదా మా చిన్నమ్మ. ఇంకా దీంట్లో కూడా అండి పునుగులు కూడా చేయడం అయిపోయింది, చట్నీ కూడా చట్నీ కూడా చేయడం అయిపోయిందండి. ఇంకా టీ కూడా ఒక పక్క మరుగుతూ ఉన్నాయి. మొత్తం తీసుకుని అయితే సెంటర్కి వెళ్ళిపోదాం. ఇంక ఈరోజు చర్చికి వెళ్ళాక చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా గుడ్ ఫ్రైడే కదా, మూడింటి దాకా చర్చిలోనే సరిపోయింది. ఇంకా అదే కాకుండా ఇంకా అన్ని నానబెట్టుకొని చేసుకునే వాళ్ళకి చాలా లేట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదకొండు ఐదు అవుతుంది. త్వర త్వరగా ఇంక ఇవన్నీ చేసుకొని అయితే ఇంకా సెంటర్కి వెళ్ళిపోదామండి. ఇంకా మా అమ్మ కూడా ఉంది కదా, మళ్ళీ మా అమ్మ కాడ పోయి నీళ్ళు పని పెట్టుకొని మా అమ్మ స్నానం చేపించడం ఇంకా ఈ పనే సరిపోయింది. సరేనా, బాయ్ చెప్పు. ఓయ్ మా బాబాయ్ కట్లు పగిలేస్తుంది లేకే మా సుహాసిని ప్రిన్స్ అటే వస్తుంది వాళ్ళ తాతకెళ్ళి. తాతకెళ్ళి వస్తున్నా ప్రిన్సి. ఓయ్ పలకలేదు మరి. సరేనండి, పునుగులు గారెలు మొత్తం చేసుకుని అయితే వెళ్తున్నా. మా అమ్మాయికి ఒక సంచి, నేను ఒక సంచి, మా చిన్న అమ్మాయి ఫ్లాస్క్ తీసుకొని వస్తుంది. త్వర త్వరగా అయితే ఇంకా సెంటర్కి వెళ్ళిపోదాం. బావ మా తమ్ముడు వాళ్ళు అయితే బంక పని చేస్తున్నారు కదా, మొత్తం తీసుకొని వెళ్ళిపోయి ఇంక మొత్తం సర్దుకున్న తర్వాత చూపిస్తానండి మీకైతే. చూసేద్దాం.
ఓకే అండి, ఇప్పుడు ఏం చేస్తే ఖచ్చితంగా ఐదు అవుతుంది. రాసుకుమారి పునుగులు గారెలు చేసుకొని ఇంకా అక్కడ మన సెంటర్ కాడికి వచ్చింది మాట అమ్ముతా ఉంది. ఇంకా మాటలోనే మన బంకు మొత్తం శుభ్రంగా శుభ్రం చేయడం అయిపోయింది. ఉదయం మీకు చూపించే కదా స్టిక్కరింగ్తో చండాలంగా ఉంది. ఇప్పుడైతే ఇంకా చిన్నపిల్లలతో అందరం కలిసి ఇంకా ఇగో పిల్లకాయలు అందరూ ఉన్నారు కదా, ఇంకా చిన్న చిన్న చేతులు కదా అయ్యి, కానీ చిన్న చిన్న చేతులతో మొత్తం పీకేసామాట నా చేతికి అందరినీ కూడా. ఇంకా హాయ్ చెప్పంటారు మీరు అందరూ. ఓకే ఓకే, చాలు చాలులే రాజే. ఇంకా బొంకు ఒకసారి చూసుకో.
చాలా బాగుంది, చాలా బాగుంది చూడండి. ఇప్పుడు పెయింటింగ్ వేస్తున్నావు నువ్వు?
ఇంకా బ్లాక్ పెయింట్ వేస్తాను, ఎందుకంటే ఇగో చదలు చెదలు పట్టి మీషోలో ఆర్డర్ పెట్టిన ఇవాళ వస్తాయి, ఇవాళ సాయంత్రం.
బ్లాక్ పెయింట్ వేసి మరి మొన్న మీషోలో ఆర్డర్ పెట్టావు కదా, ఎప్పుడు వస్తాయి? ఇవాళ వస్తాయా?
రేపు అంటిద్దాము ఈరోజు పెయింట్ వేసి.
ఇవాళ పెయింట్ వేస్తే ఆరిద్ది.
ఇదిగో చెదలు పట్టి ఇలా పాడైపోతుంది, అందుకని చెప్పేసి ముందుగానే ఇంకా మనం చెదలు డబ్బా ఇచ్చాం కదా బ్లాక్ది, దానిలో కొంచెం లిక్విడ్ కలుపుకొని వేస్తే ఇంకా జీవితంలో ఇంకా చక్కగా చెదలు పట్టుకుని ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పని చేస్తున్నాను.
ఇవంతా రావట్లేదు ఇంకా.
ఇంకా ఇది రావట్లేదులే, ఇంకొచ్చిన వరకు తీసాం, ఇంకొచ్చిన కాడ ఆడాడి తీద్దాంలే. ఇంక రాంది ఇంక పెయింట్లు కలిసిపోద్దిలే.
సరే
మొత్తం బ్లాక్ పెయింట్ వేసేద్దామండి. ఓకేనండి, ఇంకా మొత్తం బ్లాక్ పెయింట్ వేసిన తర్వాత ఇంకా ఎలా ఉంటుందని చెప్పి చూపి చూపిస్తాను. తర్వాత దానికి మనం ఇంకా వాల్ పేపర్స్ అంటియడమే ఆలస్యం. తర్వాత ఇంకా దిమ్మలు కూడా మెల్లమెల్లగా ఆరుతూ ఉంటాయి. ఇంకా దిమ్మలు కట్టడం బాగా ఆరిని ఇంకా వాటర్ పోసి కొంచెం ఆరుతా చేస్తా ఉన్నట్టే గట్టి పడతాయి. ఇంకా మన బొంకు కూడా చాలా వరకు రెడీ అయిపోయినట్టే. ఇంకా కొన్ని రోజుల్లో ఇంకా ఓపెనింగ్ జరిగిద్ది. ఇంకా లోపల మన పెయింట్ అలానే వాల్ పేపర్స్ సరుకులు ఇవన్నీ తెచ్చుకోవాల్సింది చాలా పని ఉంది. సరేనా, ఇంకా ముందు పెయింట్ వేసేద్దాం. ఏందిరా హాయ్ చెప్పండి. ఆడుకోపండి ఆడుకోపండి, ఇంకా చాలులే ఆడుకోపండి. Very good. ఇంకా రారా. ఓకేనండి, మా బామ్మర్దిగా నేనైతే త్వర త్వరగా ఇంకా పెయింట్ వేసేస్తాం. మొద్దిరా మొద్ది, ఇదే బ్లాక్ పెయింట్ చెదలు పట్టుకుని ఉండేది.
ఒకసారి తీసాను.
దాంట్లో కొంచెం అది వాటర్ పోయి లిక్విడ్ వాటర్ ఉంటుంది, దా కవర్లో ఉంది చూడు. రెండు డబ్బాలు తీసుకొచ్చాము.
ఎట్లా పోయా
రెండు డబ్బాలు రాదు మొత్తానికి, సరిపోతుంది.
ఎట్లా పోయా వచ్చింది ఎట్లా వచ్చిందా?
లేకపోతే మీ నాన్న ఫోన్ చేసి ఇంకో తెప్పిద్దాం. దాని సగం పోయి. ఇది లిక్విడ్ వాటర్ అంటే దాంట్లో దీంట్లో ఈ కెమికల్ కలిపితేనే దాంట్లో ఇంకా రెండింటికి ఏమంటారు లిక్విడ్ కలిసి బాగా ఇంకా పెయింట్ వేయచ్చు అన్నమాట. సగం వేయి చాలు. దాంట్లో ఒక కర్రపుల్ల తీసుకుని తిప్పు ముందు, సగంకేం దాన్ని వేరే దానికి కొంచెం. ఇంకా పిల్లలు గోల గోలగా ఉంది ఇక్కడ.
అరే అరే అదటి
కర్రపుల్ల తీరా
తీసినా
కిరసనాలు వాసన వస్తుంది కదా.
అదే మరి
ఓకేనండి, ఇంకా త్వర త్వరగా పెయింట్ చేసేద్దాం ఆలస్యం చేయకుండా. ఇలాగా మన ఇంకా పెయింట్ వేసుకున్న తర్వాత ఇంకా ఎట్లుండిద్ది అంటే వాసన వచ్చింది కదా, ఇంకా వాసన అనేది చెదలు ఏమైనా ఉన్నా కూడా చనిపోతాయి. ఇంకా రెండోసారి చెదలు పట్టకుండా శుభ్రంగా ఉండిద్ది. ఇంకా అనేది స్థిరత్వంగా ఉండాలని చెప్పేసి. కానీ రా ఇంకా బ్రష్ తీసుకోవాలి, అది నేనే తీసుకోమంటావా?
నేనే వేస్తా.
ఒక పక్క నుంచి ఇంకా అలా వేసుకుంటూ ఉండాలండి. ఓకేనా, మొత్తం ఇలా మొత్తం పూర్తిగా వేసిన తర్వాత చూపిస్తాను. ముందు బాగా కలుపురా, సరిగ్గా కలవాలా.
ఇంకా ఇది అవుతుంది. ఇంకా మేమేమో షాప్ దగ్గరకు వచ్చాము. కుర్కురే బయటలు మొత్తం అయితే బయట వేసామండి. ఇంకా పునుగులు గారెలు ఇంకా అన్ని చేసాము. ఇంకా అన్నయ్య వచ్చేసి మన సబ్స్క్రైబ్ అయినండి. ఏసబ్బన్న హాయ్ చెప్పన్న,
హాయ్.
మన సబ్స్క్రైబ్ అండి. ఇంక అన్న అయితే ఇంక ఇప్పుడు పునుగుల కోసం ఇంకా అలానే వాళ్ళ కూతురు కోసం ఇంకా అన్ని కొనిపించుకోవడానికి అయితే వచ్చాడు. బావేమో ఇంక మనం మీషోలో అయితే ఆర్డర్ పెట్టాం కదండి, ఇంకా వాళ్ళు వాల్ పేపర్ అయితే ఇంకా బొంక కంటియడానికి ఇంకా అందుకని చెప్పేసి గుంటుపాలెం దాకా వచ్చాం రా అన్న అంటే ఇంకా బావ అయితే వెళ్ళాడు.
అలాగండి, బుడ్డ పిల్ల ఉందండి. ఆ పిల్లకి రమా టూ అండి. ఆ పిల్ల.
మా తమ్ముడేమో బంకుకి పెయింటింగ్ వేస్తున్నాడు. ఇంకా అన్నయ్యకి ఏ ఒకటి ఇచ్చి పంపించిన తర్వాత మా తమ్ముడు ఏం చేస్తున్నాడు అనేది చూపిస్తానండి, చూసేయండి.
సరేనండి, మా తమ్ముడు అయితే ఇంకా పెయింటింగ్ వేస్తున్నాడు కదా, చూపిస్తాను. మా సుహాసిని అయితే మా కొట్లో తినే మొత్తం తింటుందండి కేకులు అయితే. మా పిల్లలు తిన్నాక ఏదైనా కానీ. తమ్ముడు గణేష్ ఏం చేస్తున్నావు?
పెయింటింగ్.
పెయింటింగ్ చేస్తున్నావా? అది బాగా చూపించాడు ఎట్లా ఎట్లా వేయాలో. ఇంక ఈ బ్లాక్ పెయింట్ వేసిన తర్వాత మనం వాల్ స్టిక్కర్ అంటిస్తే బాగా అంటుకునిద్ది. ఇదంతా వేసాడు. ఇంక ఈ చెదలు పడుతుందండి, అంటే పురుగు పడుతుందని ఇంకా చెక్కకి మా తమ్ముడు అయితే వేస్తా ఉన్నాడు.
ఏడబండి బా.
బావ మీషో అతను ఫోన్ చేస్తే మొత్తానికి వేయాలండి. మొత్తం వేసిన తర్వాత చూపిస్తాము. ఈ నైట్కి బొంకు పని అయిపోవాలి. పండి బొంకాడు ఎవరు లేరు, పండి పిల్లలు వస్తారు. ఏడిపోయిండు? ఎస్ బాబు ఏడిపోయిండు, రోజు తేలాడుకోవాలి. ఓరే సాసా దొరకట్లేదు సాస్ గారు.
అమ్మయ్య, పెయింట్ అయితే వేసేసామండి. ఇంకా చాలా వరకు అయిపోయింది.
నీటిదేమే.
నాకు కనీసం నాలుగు డబ్బాలు దాకా పట్టింది. ఇంకా కొంచెం కొర ఉంది, కింద వేయాలి. ఇంకో రెండు డబ్బాలు పట్టిద్ది అనుకుంటా. ఇంకా రేపు ఉదయం ఎలా ఉందో చెప్పేసి ఇంక రేపు ఉదయం చూపిస్తే. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది కదా. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా తొమ్మిదిన్నర ఇంకా మధ్యలో అవుతుందండి. ఇంకా అన్నీ సర్దేసుకున్నాము. సర్దేసుకొని ఇంకా సాలిపోయి కూర్చున్నాను, ఇక్కడ ఏం కూర్చున్నాను. ఇంకా ఒక బొంకులో కావాల్సిన వాల్ పేపర్స్ కూడా వచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎలా అంటించాలి, అసలు మనకు రూపం మారిపోద్దండి బొంకు అంతా, చాలా బాగుండిపోతుంది. రాజకుమారి ఏమో, రాజీ అన్నం కూర అయిందా?
నైన్ దోసకాయ టమాటా మునక్కాయ.
ఏం కూర వండుతున్నావు? తిని వెళ్ళటమేనా? మన ఇంటికాడ చేయలేదు అన్నం కూర?
ఏడనే ఉన్నాగా ఏడనే చేసి పొద్దున్న కూరగాయలు తీసుకొని.
ఇక్కడ చేసావా కూర? సరే మరి పొద్దున్నే లేచి మరి నువ్వు యథావిధిగా మళ్ళీ ఇంకా ఇడ్లీ అయినా పూరి దోశ చేసుకోవాలి కదా. నేనేమో వచ్చి ఇంక బొంకు కాకుండా కూర పెయింట్ వేసేసి రేపు స్టిక్కరింగ్ అంటిస్తా. ఏం సాలిపోయావా? నిద్ర వస్తుందా?
నిద్ర మామూలుగా రావట్లా. పొద్దున ఐదింటికి లే నాలుగున్నరకు లేచి మళ్ళీ తొమ్మిదింటి దాకా పదింటి దాకా ఇక్కడనే ఉండి కొట్టుకాడ, మళ్ళీ చర్చికి వెళ్ళి మూడింటి దాకా చర్చిలో ఉండి, చర్చి నుంచి మూడున్నరకు వచ్చా. మూడున్నర రాగానే మళ్ళీ పునుగులు గారెలు అవన్నీ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చా. పొద్దుకు కూడా రెస్ట్ లేదు.
చేసేదేముంది, మన తప్పదు, ఇంకా అంతా దేవుడు చూసుకుంటాడులే. కానీ మళ్ళీ ఇంకా ఈస్టర్ ఎల్లుండి రాబోతుందండి.
ఓయ్
మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు.
ఆ పిల్లలేసి
రాజీ మళ్ళీ బుడ్డమ్మ లేసింది, మళ్ళీ బుడ్డమ్మ దగ్గర పరిగెత్తుకుంటూ పోతుంది. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం అంతా చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. కొంచెం వీడియోస్ లేట్ అవుతుందండి, క్షమించండి. ఎందుకంటే మన దాకా నాకు బాగా లేక, హుషారు లేక, ఇంకా ఏ వీడియోస్ తీయాలో ఓపిక లేక ఇలా వీడియోస్ ఆగిపోయినాయండి. ఈ వీడియోస్ అనేది నేను ఎప్పుడూ ఆపింది అసలుకి లేనే లేదు. అలాంటిది మన చంపలాపు వల్ల ఇంక వీడియోస్ ఆగుతూ వచ్చినాయి. అన్ని రోజులు ఒకే విధంగా ఉన్నావు కదా, ఇంక నుంచి ఇంక వీడియోస్ కంటిన్యూగా తీయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? మీ అందరికి గుడ్ నైట్ అండి. రేపు ఉదయాన్నే ఇంకేమైనా ఉంటే మాట్లాడుకుందాం, సరేనా? నెక్స్ట్ వీడియోలో ప్రిన్సీ వస్తుందండి చూడండి.
ప్రిన్సీ ప్రిన్సీ
సుహాసిని,
మా ప్రిన్సీ రానిలేరు కానీ
సుహాసిని నిద్రలేచావా? సరే నాన్న, గుడ్ నైట్ చెప్పు. గుడ్ నైట్ అండి.
ఇంకేం గుడ్ నైట్, ఈ పిల్లకి గుడ్ మార్నింగ్. వద్దులే,
నిద్ర మంపులు ఉందిలే. సరేనండి, మీ అందరికి గుడ్ నైట్.
నిద్ర రాదు నీకు
ఏసు బాబు కోసం వచ్చిందంట.
పిల్లాడి కోసం ఏంది చేసుకుంటావా?
వద్దులే, తన్నిద్ది పెద్దదయిద్ది.
చేసుకుంటావా? వాడు దాంతో కానీ ఎత్తేటోళ్ళనే, వాడు మామూలు వాడు కాదు.
ఏసు బాబు గారి ఫ్రెండ్ వా నువ్వు? అబ్బా అర్జుడు మాయా అంటాను. ఏసు బాబు గారి ఫ్రెండ్ వా?
అయ్యో, ఏం చేయాలిరా?
తిన్నావు మాయా?
ఎలా ఇప్పుడేనా? కాసేపు ఆగాల.
ఏ పదింటికా పదిన్నరకా?
కింద గ్యాస్ స్టవ్ బిల్ల తెచ్చుకుంటున్నాను కాడ.
గ్యాస్ స్టవ్లో ఈడ అమ్ముతాం లేక బెల్లలు కూడా వద్దు.
వద్దులే, ఇదంతా లైన్ చేయండి.
ఆ లైన్ అయింది,
అమ్మా అరే పైన అసలు లేదేమరా?
రేగులు పాడైపోయినాయి, కొత్త రేగులు కొనుక్కొచ్చి రావాలా.
సగం ఉంది.
పత్తి ఇనప అయితే మీ యాత్ర
ఎనభై
ఇనపేసి ఇది బాగుంటుంది.
ఎనభై ఎందుకులే, ఆ రేగులు సిమెంట్ రేగులు వేసి రేపు పోయి నా జమ్ములు జమ్ము ఒక పది కట్టు పైన చల్లగుండిద్ది ఎండాకాలం.
ఇప్పుడు లేనే ఉందిలే,
ఏడుంది?
చెరువులు మన చెరువులో ఉందిగా,
చెట్లు కాదు ఏడా.
ఏడే ఉంది అట్లా.
ఆ పని చేయాలి. రేగులు అనుకో దమా దమా అంటా ఉంటే చేస్తా.
ఓర్మా చొక్కలు పుత్తమ్మా. వద్దులే, ఆడమా ఆడమా ఆడమా. ఓ నానా.